చూసారా ఎంత అద్భుతం కనిపిస్తుంది, అంత అద్భుతం కనిపిస్తుంది. అదంతా మనకు అచ్యుతరాయ టెంపుల్ అండి. ఇది డ్రోన్ వ్యూలా వచ్చింది, అద్భుతం, మెగ్నిఫిషియంట్. ఈ వ్యూ కోసం పోనీ వర్తేనండి, కనీసం ఈ వ్యూ అయితే చూడగలుగుతాను ఈ కొండ మీద వెళ్ళి. అమేజింగ్. దారంతా వచ్చాను. సొరంగం, సొరంగాలు ఇవన్నీ. హోలీ ప్రదేశం. వెళ్ళి సందులోకి దూరాలి. అసలు ఎట్లు వెళ్ళి ఎట్లు వెళ్తానో నాకే అర్థం కావట్లేదు. సో ఇది మాతంగ హిల్ సమీపంలో అయితే వచ్చాను. ఇక్కడ విష్ణు భగవానుడు, శ్రీదేవి భూదేవి, చాలా బ్యూటిఫుల్. ఎదురుగా మనకి ఆంజనేయ దేవాలయం ఉంది. షూస్ మస్ట్ అండ్ should అండి. నేనైతే మళ్ళీ దేవాలయాలు ఉంటాయేమో అని చెప్పి వేసుకొని రాలేదు. జై హనుమాన్. సో ఇదిగోనండి మనకి అచ్యుతారయ్య టెంపుల్ ఉంది కదా, ఈ టెంపుల్ పక్కనే మనకి సమీపంలో మనకి మాతంగ హిల్ ఉంది. ఆ హిల్ అయితే ఎక్కుదాం, అది పర్వతం. సో అక్కడ నుండి ఏ వ్యూ పాయింట్ కనిపిస్తుంది అంది వెళ్ళి అయితే మీకు సమాచారం తెలియజేస్తాను. బాగా అలిసిపోయి ఉన్నాను నేను. ఇదిగోండి రాళ్ళు. అతను నాకు ఎక్కిపో నువ్వు ఎక్కిపో ఎక్కిపో అంటున్నాడు, నువ్వు రావా అంటే పర్వతం ఎక్కితే చాలా అనుభవం వస్తుంది, అనుభవం వస్తుంది నాకు నిజమే రా. ఇప్పుడు ఎండ అయ్యి ఉంది, సాయంత్రం ఎక్కితే బాగుండేది కానీ సన్సెట్ టైంకి మరి నాకు టైం లేదు మెయిన్. సరే పోన్లే ఎక్కేసి స్టెప్స్ అయితే ఇలా ఉంటే పర్వాలేదండి, మరీ పెద్దగా ఉంటే మాత్రం పెయిన్స్ వచ్చేస్తాయి. చెట్లు అడ్డిస్తున్నాయి కానీ ఇంకా పైకి వెళ్తాను. చూడండి వ్యూ అనేది ఎంత చక్కగా కనిపిస్తుంది. ఇది ఈ రాళ్ళన్నీ దెబ్బలు, రాళ్ళు దెబ్బలన్నీ ఎక్కుంటే వెళ్ళాలి. ఇది సరిగ్గా మెట్లు అయితే లేవండి, బూట్లు అయితే వేసుకుంటండి. స్టెప్స్ అయిపోయినాయి. ఇక్కడ అన్ని కొండలు. సింగిల్గా వస్తే ఇదే బెనిఫిట్, నాకు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళచ్చు. ఒకసారి అది కూడా రిస్క్.
ఈ మాతంగ హిల్ అంతా కూడా విజయనగరం ఎంపైర్ బార్డర్ అండి. Hindu holy land for epic Ramayanam, Hindu Ramayanam epic holy ప్రదేశం ఇది. బా చల్లగా గాలి వేస్తుంది ఇక్కడ. కాసేపు 30 seconds break. So అక్కడ చెట్లు అయితే అడ్డేసాయి కానీ పైకి వెళ్తే ఇంకా అద్భుతం కనిపిస్తుంది వ్యూ. ఇదిగోండి దారంతా వెళ్ళాలి, మరి ఇంకెందుకు నడిచేస్తుంది. బ్రేక్ అయితే మన బ్రేకే. ఎక్కేటప్పుడు కొంచెం ఇబ్బంది అండి, దిగినప్పుడు హాయిగా దిగొచ్చు. దిగేటప్పుడు కూడా జాగ్రత్తగా దిగాలి, ఎందుకంటే వీటి మెట్లు కాదు కదా. చూడండి హిల్ అంటే ముక్క ముక్కలు. చూడండి ఇంకా అది చెట్లు కనిపిస్తున్నాయి కానీ పైకి వెళ్తాను, ఇంకా పైకి అయితే అద్భుతమైన వ్యూ అనేది మీకు కనిపిస్తుంది. కొండ ఎక్కడ నాకు ఇబ్బంది కాదు కానీ టైం రేం కూడా దానికి కూడా ఉండాలి. మళ్ళీ గుహలోకి వెళ్ళాలి, ఎంత పైకి ఎక్కాలి. బ్యూటిఫుల్. చూడండి స్టెప్స్ ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. బా ఇంకా ఎక్కుతూనే ఉన్నాను. చూడడం అలా కనిపిస్తున్నాయి కానీ స్ట్రైట్గా పల్లంగా ఉన్నాయి. వర్షం కనపడేటప్పుడు అయితే మాత్రం కొంచెం జాగ్రత్తగా నడాలి. అంత గుహ, వానర గుహ. సో ఫైనల్గా ఆ బొక్కలు పైకి వచ్చి ఇదిగోండి ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు ఇక్కడ నుండి మీకు కనిపిస్తుంది real beauty. Yes my dear lovely, చూడండి అద్భుతం. చూసారా ఎంత అద్భుతం కనిపిస్తుంది, అంత అద్భుతం కనిపిస్తుంది. అదంతా మనకు అచ్యుతరాయ టెంపుల్ అండి. ఇది డ్రోన్ వ్యూలా వచ్చింది, అద్భుతం, మెగ్నిఫిషియంట్. ఈ వ్యూ కోసం పోనీ వర్తేనండి, కనీసం ఈ వ్యూ అయితే చూడగలుగుతాను ఈ కొండ మీద వెళ్ళి. అమేజింగ్, బ్యూటిఫుల్ అండి. చూడండి ఎన్నిసార్లు చూపించాలని చూపించవచ్చు. నా మొహం కనిపించినా కనిపించకపోయినా అందమైన మ్యాప్ అనేది మాతంగ హిల్ దగ్గర అయితే ఉన్నాను. చూడండి చాలా అద్భుతం. నా మొహం ఏముంది కానీ ఈ అద్భుతాన్ని చూడండి, బ్యూటిఫుల్.
చెప్పులు అయితే వదిలిపెట్టేసానండి, కాలినడకలతోనే బెస్ట్, ఎందుకంటే జారిపోతున్నాయి. సో కాలినడకలు, సో ఒక వ్యూ అయితే అద్భుతం. ఆ హిల్కి వెళ్తే ఇంకెన్ని వ్యూస్ కనిపిస్తాయి. ఇప్పటికైతే సాటిస్ఫైడ్. సో చూడండి Hampi పైన ఇది అంత వ్యూ అమేజింగ్ అండి, అద్భుతం. ఈ కొండ మీద అదిగోండి ఆ కోతి, నేనే ఉన్నాం, ఇంకెవ్వరం లేను. ఉఫ్. సో మీరు Hampi ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా ఇవన్నీ తిరగాలి, మొత్తం చూడాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఒక వారం దినాలు అయితే పడుతుందండి. వారం ఉంటే మీరు చక్కగా Hampi అంతా చూడొచ్చు. కానీ 1-2 రోజుల్లో వచ్చేస్తే మీరు ఎంత ఫాస్ట్గా కూడా తిరగలేరు. సో డెఫినెట్లీ Matanga hill అయితే ఎక్కండి, హోలీ ల్యాండ్ ఇది. ఫర్ హిందూ రామాయణం ఎపిక్ ప్రకారంగా ఇది అద్భుతం పుణ్యస్థలం, బ్యూటిఫుల్ అండి. ఇక్కడ నుండి టెంపుల్ అయితే మనకి విష్ణు టెంపుల్ అయితే చాలా చక్కగా కనిపిస్తుంది. అంతా వచ్చాను. సొరంగాలు ఇవన్నీ, హోలీ ప్రదేశం. మళ్ళీ సొందరకు దూరాలి. అసలు ఎట్లు వెళ్ళి ఎట్లు వెళ్తానో నాకే అర్థం కావట్లేదు. చూడండి, దారి మార్గం తెలియక ఈ బండరాల మీద ఈ చెట్టు పట్టుకుని ఆ చెట్టు మీద వెళ్ళి వచ్చాను. కానీ ఇదిగోండి మన కుర్రోళ్ళు చెప్పారు రూట్ అనేది, తమ్ముడు నువ్వు దారి తప్పిపోయావు, ఇది రూటు. సో మొత్తానికైతే రాళ్ళైతే ఎక్కానండి. అదిగోండి మన కర్ణాటక ఫ్లాగ్. సో ఇక్కడ నుండి కనిపిస్తుంది టెంపుల్ వ్యూ. సో ఇదిగోండి పరిపూర్ణంగా అయితే మాతంగ హిల్ ఎక్కాను. సో ఇదిగోండి తుంగభద్ర రివరు, Hampi బ్యూటిఫుల్. అదిగోండి అక్కడ నుండి మనకి విరూపాక్ష దేవాలయం అండి, ఇక్కడ నుండి చక్కగా కనిపిస్తుంది. వాళ్ళే పిచ్చి అయిపోయారండి. నేను వచ్చే రూట్ చెప్తే ఏడుతో ఉండి ఎలా వచ్చే ఏంటో ఏంటి అర్థం కావట్లేదు అంటున్నారు. రూట్ ఉంటే బండరాల మీద వెళ్ళి ఏంటి అంటున్నారు. మరి ఏం చేస్తాం, మరి ప్రకృతి మనకు అలాగే సహకరించలేదు. మరి నేను ఎంతవరకు వచ్చి ఇది ఎక్కకపోతే అది పద్ధతి కాదు. ఇదిగోండి రామ మందిరంకి అయితే వచ్చాను. రామ శివ శివ ఓం నమ శివాయ. బ్యూటిఫుల్ అండి. చూడండి చాలా బ్యూటిఫుల్ అండి వీరభద్రుడు, భద్రకాళి తల్లి. చక్కగా ఇద్దరిని అయితే చూసేసాను. నోట్లో పటికి పంచదార వేసుకున్నాను, బాగుంది. సర్లేండి, ఈరోజు మరి మాతంగ వెళ్తూనే ముగించేసి ఇంటికి పయనించేస్తే బెస్ట్లా ఉంది. ఇప్పటికే నేను చేసిన రిస్క్ అనేది నేనే ఊహించుకుంటుంటే నాకే భయం వేస్తుంది, ఎలా ఎక్కిరేయందని. మీకు తెలియదు మీరు ఎలా వచ్చారని. మీరు వీడియోలో చూడటం కన్నా నేను ప్రాక్టికల్గా చూపించానంటే అది ఒక విధ్వంసం.
കൂട്ടുകാരന്റെ അവള് പ്രേമിച്ച് നടത്തുന്ന ഒരുത്തന്റെ കൂട്ടുകാരൻ.
What a story.
എന്ത്?